జపాన్ లో దేవర పూనకాలు మొదలయ్యాయి. ఇక్కడ ఆరు వందల డెబ్బై కోట్లు కొల్లగొట్టిన దేవర ఇప్పుడు జపాన్ లో రిలీజ్ కాబోతుంది. ఈ నెల ఇరవై ఎనిమిదిన విడుదలయ్యే సినిమా కోసం ఈ నెల ఇరవై రెండున జపాన్ బయలుదేరబోతున్నాడు ఎన్టీఆర్. అయితే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఇంకా జపాన్ వెళ్లనేలేదు. వీకెండ్ కి వెళ్లేందుకు ఏర్పాట్లయితే జరుగుతున్నాయి. కానీ ఈలోపే జపాన్ ఫ్యాన్స్ ఎన్టీఆర్ కి షాక్ ఇచ్చారు. రిలీజ్ కి ముందే జపాన్ లో దేవర ప్రివ్యూ సునామీ క్రియేట్ చేస్తోంది. అక్కడ థియేటర్స్ లో పడ్డ దేవర ప్రివ్యూ సందడిలో సగం పైన జపనీస్ హల్చలే కనిపిస్తోంది. ఇంతకీ అంతగా వాళ్ళేం చేశారు? అందుకే ఎన్టీఆర్ ఏం చేయబోతున్నాడు? Have a look.
ఈ నెల ఇరవై ఎనిమిదిన జపాన్లో దేవర మూవీ రిలీజ్ కాబోతోంది. టోక్యోతో పాటు ఏకంగా ఎనిమిది సిటీస్లో దేవర మూవీ ఐదు వందల వరకు స్క్రీన్స్లో రిలీజ్ కాబోతోంది. దేవర విడుదలైన ఇన్ని నెలలకి జపాన్లో ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. అయితే ఈ వీకెండే జపాన్లో దేవర ప్రమోషన్ కోసం బయలుదేరబోతున్నాడు తారక్. అంతవరకు ఓకే, అక్కడికి తను వెళ్ళాక హంగామా మొదలైందంటే అర్థం చేసుకోవచ్చు. కానీ ఈలోపే సోమవారం రోజే దేవర ప్రివ్యూ పడింది. అక్కడి లోకల్ థియేటర్స్లో నానా బీభత్సం చేశారు. నిజానికి ఒకప్పుడు సూపర్ స్టార్ రజనీకాంత్ సినిమాలే జపాన్లో ఆడేవి. అలాంటి ట్రెండ్ బాహుబలితో మార్చేశాడు ప్రభాస్. అయితే బాహుబలితో పోలిస్తే ఎనిమిది రెట్లు ఎక్కువ వసూళ్లతో పాటు ఏకంగా ఏడాది పాటు జపాన్లో ట్రిబుల్ ఆర్ దుమ్ము దులిపేసింది. అందుకే ట్రిబుల్ ఆర్ తర్వాత వచ్చిన దేవర జపాన్లో కూడా దుమ్ము దులిపే ఛాన్సులున్నాయి. ఇక్కడ ఆరు వందల డెబ్బై కోట్లు రాబట్టిన దేవర ఆల్రెడీ హిట్ మూవీగా రిజల్ట్స్తో రికార్డులు క్రియేట్ చేసింది. ఇప్పుడు జపాన్ వంతు మిగిలి ఉంది. అయితే దేవర వచ్చే వారం రిలీజ్ ఉండడం, ఈ వారమే ఎన్టీఆర్ ఈ సినిమా ప్రమోషన్ కోసం జపాన్కి వెళ్ళడం, ఇవన్నీ జరగాల్సినవి. కాకపోతే ఇవేవి జరగకముందే దేవర అక్కడ రీసౌండ్ చేస్తోంది. సోమవారమే ఈ సినిమా ప్రివ్యూ జపాన్లో పడ్డమే కాదు, రివ్యూలు, జనాల రెస్పాన్స్ కూడా భారీగానే ఉంది. పన్నెండు నగరాల్లో వేసిన ప్రివ్యూస్కి దాదాపు ఎనిమిది వేల మంది చూశారని తెలుస్తోంది. ప్రివ్యూకి ఈ స్థాయిలో రెస్పాన్స్ రావడంతో ఇక ఈ వీకెండ్ రీసౌండ్ వచ్చేలా ప్రమోట్ చేయడానికి ఫిల్మ్ టీం వేగం పెంచింది. జపాన్లో జరిగిన విచిత్రం ఏంటంటే దేవర ప్రివ్యూని అక్కడ చూసిన వాళ్ళలో అరవై ఐదు శాతం జపనీసే ఉండడం షాకింగ్ న్యూస్. నిజంగా అక్కడ ఎన్టీఆర్కి మార్కెట్ పెరుగుతోంది కాబట్టి దాన్ని మిస్ చేసుకోవద్దనే జపాన్ ప్రయాణానికి సిద్ధమయ్యాడు తారక్.